మొత్తానికి అయితే తనుజ కెప్టెన్ కాలేకపోయింది. ఇక దివ్య చేతిలో పెట్టిన కళ్యాణ్ ఆ ఛాన్స్ మొత్తానికి తనుజని తీసేసేలా జరిగిపోయింది. ఇక కళ్యాణ్తో ఇలా అంటుంది, ఏ ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళు మళ్ళీ కెప్టెన్ అవ్వాలని ఆశపడుతున్నారు, మరి కెప్టెన్ కాలేని వాళ్ళు కెప్టెన్ అవ్వాలని అనుకోరా కళ్యాణ్ చెప్పు నువ్వే. ఇక అలాంటి వాళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తావా అని అడుగుతుంది. అంటే కెప్టెన్ అయిన తర్వాత మళ్ళీ కెప్టెన్ అవ్వకూడదని కాదు, నేను కూడా కెప్టెన్ అయ్యాను కానీ మళ్ళీ కెప్టెన్ అవ్వాలని అనుకుంటాను కదా తనుజ అంటాడు. అయితే నువ్వు కూడా అంతే కదా, నాకు సపోర్ట్ చేయలేకపోయావు అంటుంది తనుజ. ఇక కళ్యాణ్ అయితే తనుజని సపోర్ట్ చేయలేకపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తనుజ అయితే ఇలా రీతుతో అంటుంది, ఎలా అయినా నువ్వు కెప్టెన్ అవ్వాలి, ఆల్రెడీ కెప్టెన్ అయిన ఇమాన్యులే అంతలా ఎఫర్ట్స్ పెడుతున్నాడు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నెక్స్ట్ జరిగే టాస్క్లో నువ్వు కెప్టెన్ అవ్వడానికి గట్టిగా ట్రై చేయాలి అంటూ ఉంటారు. మరోవైపు ఇమాన్యుల్ అయితే బయట సంజనతో కలిసి ప్లాన్లు వేసేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏ టాస్క్ వచ్చినా సరే ఎరకదీయాల్సిందే, ఎలాగైనా సరే నేను కెప్టెన్ అవ్వాల్సిందే అని. ఇక సంజన అయితే గట్టిగా ట్రై చేస్తూ ఉంది ఇమాన్యుల్ని కెప్టెన్ చేసేందుకు. తనుజ అయితే రీతు కెప్టెన్ అవ్వేందుకు అయితే గట్టి ప్రయత్నం చేస్తుంది. ఇకపోతే కళ్యాణ్ పైన కూడా చాలా కోపంగా ఉంటుంది. కళ్యాణ్ అయితే సపోర్టింగ్ అంతా దివ్యకి అందించేశాడని. ఇక కళ్యాణ్ అయితే చాలా సైలెంట్గా ఉంటాడు, ఏంట్రా బాబు ఈ తలనొప్పి మనకి అని. తనుజ అయితే క్యాప్టెన్సీ తీసేశాక అసలు తను ఏ మాత్రం తినడం లేదు. అది గమనించిన డెమోన్ అయితే అడుగుతాడు, నువ్వు ఇంకేమీ తినవా, ఇంకవే మైండ్లో పెట్టుకొని ఉంటావా అని. అలా కాదు, పర్సనల్స్ ఏమైనా ఉంటే బయట చూసుకోవాలి, అంతేగాని ఇక్కడ చూపిస్తున్నారు. ఇక కళ్యాణ్ విషయంలో కూడా అంతే, శ్రీజ వచ్చింది ఏం చెప్పిందో ఏంటో కళ్యాణ్ కూడా అలానే మైండ్ చేంజ్ అయిపోయింది. పర్సనల్స్ ఏమైనా ఉంటే బయట చూసుకోవాలి, ఇక్కడ గేమ్ వరకే క్లోజ్గా ఉంటాము, గేమ్ వరకే అన్నీ. కానీ జనాలు అలా చూస్తున్నారో లేదో కానీ లోపల ఉన్న కంటెస్టెంట్స్ ఒకటికి రెండు అనుకొని తెగ మాట్లాడుతున్నారు అంటూ తనుజ అయితే విరుచుకుపడుతుంది, ఫుల్గా ఫైర్లో ఉంది.